నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెంలో జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం చైర్మన్ మరియు పోతిరెడ్డిపాలెం గ్రామానికి దత్తత తీసుకున్న టీడీపీ నేత తిరుమూరు అశోక్ రెడ్డి జన్మదిన సందర్భంగా తిరుమూరు అశోక్ రెడ్డి సేవా సమితి సభ్యులు పాఠశాలలోని విద్యార్థులకు విద్యా సామగ్రి పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ ఎద్దలపూడి నాగరాజు మాట్లాడుతూ, మా గ్రామ దత్తత నాయకుడు జొన్నవాడ కామాక్షితాయి ఆలయం చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. గ్రామంలోనే కాకుండా మండలంలో కూడా తిరుమూరు అశోక్ రెడ్డి సేవా సమితి ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి సేవా ట్రస్టు ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చెయ్యాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో తిరుమూరు అశోక్ రెడ్డి సేవా సమితి ద్వారా అశోక్ రెడ్డి సహకారంతో వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు, పోతిరెడ్డిపాలెం గ్రామస్తులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అశోక్ రెడ్డి గారికి చెప్పున్నాను. దాన్ని ఒక టెక్నీషియన్ కూడా పిలిచి కూడా కొంచెం మాట్లాడున్నారు. వీలైనంత తొందరలో కూడా మీకు వాటర్ ప్లాంట్ పెట్టిస్తామని కూడా ప్రామిస్ చేస్తున్నాం.